యువరాజు దేవవ్రతుడు గంభీరమైన అందంతో అత్యంత శక్తితో నిండిన వ్యక్తి. కురు వంశ సింహాసనం అతడిదే. భవిష్యత్తు రాజుగా ప్రజలంతా ఆయన్నే చూశారు. కాని ఆయన తన తండ్రి శంతనుడు పడుతున్న బాధను చూశాడు. ఆ తండ్రి హృదయం ఒక సామాన్య మత్స్యకారిని సత్యవతిని ప్రేమించి తపించిపోతోంది. సత్యవతి తండ్రి దేవవ్రతుడు తండ్రికి ఒక షరతు పెట్టాడు. కేవలం సత్యవతికి పుట్టిన బిడ్డలు మాత్రమే శంతనుడు తర్వాత రాజ్యాన్ని పాలించాలని షరతు పెట్టాడు. సత్యవతి తండ్రి పెట్టిన షరతు ఒక గోడలా నిలబడింది. ఆ గోడను దాటి తండ్రి ప్రేమను గెలిపించడానికి దేవవ్రతుడు తన జీవితాన్నే ఆయుధంగా మార్చుకున్నాడు. రాజ్యాన్ని, యువరాజు హోదాను త్యాగం చేయడం ఒక ఎత్తు. కాని సత్యవతికి పుట్టే సంతానానికి ఎలాంటి అడ్డు రాకూడదని, తన పిల్లల వల్ల భవిష్యత్తులో యుద్ధాలు రాకుండా ఉండాలని, తాను జీవితాంతం బ్రహ్మచారిగా ఉంటానని ఒక మహా శపథం చేశాడు. ఆ శపథం వినగానే ఆకాశం నుండి దేవతలు భీష్మ అని గర్జించారు. ఆ గర్జనలో అతని త్యాగానికి ఉన్న శక్తి, అతని ఆదర్శానికి ఉన్న గొప్పతనం ప్రతిధ్వనించాయి. అప్పటి నుండి ఆయన భీష్ముడుగా ప్రసిద్ధి. భీష్ముడు అంటే అర్థం భయంకరమైన శపథం చేసినవాడు. భీష్ముడు రాజు కాలేదు. కాని తన శపథంతో ఆయన తన రాజ్యాన్ని, ప్రేమను, భవిష్యత్తును మొత్తం త్యాగం చేసి అత్యున్నతమైన ప్రేమకు ఒక నిలువెత్తు నిదర్శనంగా నిలిచిపోయాడు. ఆయన చేసిన ఆ గొప్ప త్యాగం ఆయనను కేవలం ఒక యోధుడిగా కాకుండా ఒక ఆదర్శ పురుషుడిగా, గొప్ప ప్రేమకు చిహ్నంగా నిలబెట్టింది.
మరిన్ని పురాణ కథల కోసం మా వీడియోకి లైక్ కొట్టి ఆది కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.